ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లారా ఒకటి గ్రహించండి. ఏంటంటే రీసెంట్గా ఒక 2 వారాల ముందు Chandrababu నాయుడు గారు స్టేట్ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్లో ఈ ప్రభుత్వంలో మా పైన అనేక సందర్భాల్లో అనేక విధాలుగా కేసులు పెట్టారు. ఆ కేసులు మొత్తం లిస్టు మేము ప్రతి స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కాబట్టి మీరు ఒక స్టేట్ డీజీపీ కాబట్టి మీరు కాల్ చేసి మా పైన ఉండే డీటెయిల్స్ అన్ని మాకు ఇవ్వండి అని చెప్పి Chandrababu నాయుడు గారు లెటర్ రాయడం జరిగింది. రాష్ట్ర డీజీపీకి Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు లెటర్ రాస్తే ఈ రోజు వరకు స్టేట్ డీజీపీ కనీసం స్పందించలేదు. ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. దీనిపైన వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఏమని చెప్పింది, మీరు ఇంకా 16వ తేదీ లోపల ఇవ్వకపోతే మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పబడింది. ఇక్కడ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. అయ్యా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, మీరు ఒక రాష్ట్ర డీజీపీ, ఒక రాష్ట్రంలో ఉండే పోలీస్ వ్యవస్థకు మీరు బాస్. మీ దగ్గర కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. మీరు జిల్లా ఎస్పీలు అడుక్కొని పోలీస్ స్టేషన్లు అడుక్కోండి అంటే నువ్వెందుకు ఉండేది? నీ బాధ్యత ఏంటి? రాష్ట్రంలో ఏ ఏ ఎస్పీలు ఏం చేస్తున్నారు, పోలీస్ వ్యవస్థలో ఏం జరుగుతుంది అనేది నువ్వు రివ్యూ చేయాలి. ఒక్కసారైనా రివ్యూ చేశావా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఈ రోజు ఆయన గులాంగిరి చేస్తూ ఈ రోజు Chandrababu నాయుడు గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదు. నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత స్వామి భక్తి ఉంటే నీ పదవికి, ఐపీఎస్ పదవికి రాజీనామా చేసి కండువ కప్పుకొని పనిచేయి. అంతేగాని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి భజన చేయొద్దు. ఈ రోజు ఒక మాజీ ముఖ్యమంత్రి తన పైన ఉండే కేసులు, అదే మీ పోలీసులు పెట్టిన కేసుల గురించి డీటెయిల్స్ అడిగితేనే ఇవ్వలేని నువ్వు రాష్ట్రంలో సామాన్యులకి ఏం న్యాయం చేస్తావయ్యా? ఒక మాజీ ముఖ్యమంత్రికే న్యాయం చేయలేని నువ్వు ఒక సామాన్యులకి న్యాయం చేస్తావా? వాళ్ళ లెటర్ రాసి 2 వారాలు అవుతున్నా ఇప్పుడు వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని నువ్వు రేపు రాష్ట్రంలో ఎలక్షన్ ఏ విధంగా నడిపిస్తావు? వాళ్ళ పైన పెట్టుండే కేసులే తెప్పిలేని నువ్వు రేపు రాష్ట్రంలో ఎలక్షన్ అప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా కంట్రోల్ చేయగలుగుతావు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, సూటిగా అడుగుతూ ఉన్నాం, election commission ఆఫ్ ఇండియా ఇతర పైన చర్యలు తీసుకోవాలి. Is unfit for the IPS state DGP. ఎందుకంటే నువ్వు not the servant of Jaganmohan Reddy, you are a state DGP. That point you remember Kasireddy Rajendranath Reddy. నువ్వు ఒక రాష్ట్ర డీజీపీవి, జగన్మోహన్ రెడ్డి పని మనిషివి కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు వరకు ఇలాంటి వ్యక్తి గులాంగిరి చేసే వ్యక్తుల్ని election commission ఆఫ్ ఇండియా తప్పియాలి. ఎందుకంటే కనీసం ఈ రోజు ఒక మాజీ ముఖ్యమంత్రి అడిగిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేకపోతున్నాడంటే రేపు రాష్ట్రంలో సామాన్యులకి ఏం న్యాయం చేస్తాడు ఈ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి? ఒకటి గుర్తుపెట్టుకోండి ఆంధ్ర ప్రజలారా, ఈ రోజు పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో 4 ఏళ్లుగా ఏ విధంగా నిద్రపోతూ ఉందో ఒక్కసారి మేలుకోండి, చూడండి. ఇది ఈ చేతగాని నాయకుడి పరిపాలన, ఈ చేతగాని స్టేట్ డీజీపీ పరిపాలన.